పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఇరవై సామాన్య ఆదివారము మొదటి పఠనము యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మొదటి వచనము ఆరవ వచనం నుంచి ఏడవ వచనం వరకు, రోమీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు, ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు, మత్తయి శుభవార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. నా మందిరము సకల జాతి జనులకు ప్రార్థనాలయమని పిలువబడును. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ఆదివారము మనకు తెలియజేసేది ఏమిటంటే, ప్రత్యేక విధంగా ఈనాటి పఠనాల ద్వారా మనం తెలియజేసేది ఏమిటంటే, దేవుని యొక్క రాజ్యానికి అందరూ ఆహ్వానితులే. దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క ఆశీర్వాదానికి అందరూ ఆహ్వానితులే. కానీ మనం ప్రశ్నించుకోవాల్సింది ఆ యొక్క అర్హతను. దేవుని యొక్క సన్నిధికి వెళ్ళడానికి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందడానికి అర్హతను కలిగి ఉన్నానా, అర్హతను యొక్క యోగ్యతను కలిగి ఉన్నానా లేదా ఒకసారి పరిశీలించుకోవాలి. మనం ఒకసారి గమనించుకున్నట్లయితే, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, ఏదైనా ఇంటర్వ్యూ ఏర్పాటు చేసినప్పుడు, ఇదిగో ఆ యొక్క సబ్జెక్ట్లో ఇదిగో ఉత్తీర్ణులైన వారు అందరూ కూడా ఆహ్వానించబడతారు. కానీ ఆ యొక్క ఇంటర్వ్యూలో ఎవరైతే అర్హత, యొక్క శక్తి, సామర్థ్యాలు కలిగి ఉన్న వారి వారికి మాత్రమే అర్హత కలిగి ఉంటుంది, వారికి మాత్రమే ఉద్యోగము ఇవ్వబడుతుంది. మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుసు. ప్రియ సహోదరి సహోదరులారా, అదేవిధంగా మన యొక్క జీవితంలో కూడా, మన యొక్క విశ్వాస జీవితంలో కూడా ఒకసారి పరిశీలించుకోవాలి. మనం ఒక ప్రస్తుత సమాజంలో చూసుకున్నట్లయితే ఇక విశ్వాస విధానాలను, విశ్వాస బోధనలను, ఇదిగో దేని యొక్క వాక్యాన్ని ఇదిగో చాలామంది కూడా వారికి అనుగుణంగా, వారి యొక్క జీవితానికి అనుగుణంగా మార్చుకుంటున్నారు. ప్రియ సహోదరులారా, కానీ నిజమైనది ఏమిటంటే అర్హత పొందాల్సి అర్హత ఏ విధంగా పొందుతామంటే మన యొక్క జీవితాన్ని ఆ యొక్క వాక్యానుసారంగా జీవించినప్పుడే. దేని యొక్క వాక్యాన్ని మన యొక్క జీవితానికి అను అనుగుణంగా సవరించుకోవడం, మార్చుకోవడం ద్వారా ఆ యొక్క అర్హతను పొందలేము. కానీ ప్రస్తుత సమాజంలో ఈ విధంగా జరుగుతుంది, బోధనలు చేస్తూ ఉన్నారు, ఈ విధంగా జీవిస్తున్నారు. ప్రత్యేకంగా వారి కోసం ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నాటి మొదటి వాక్యము, మొదటి పఠనం తెలియజేసింది, ఇదిగో అందరూ కూడా ఆహ్వానితులే, అన్యులు కూడా ఆహ్వానితులు. జాతి, కులము, ఇదిగో రంగు అనే వివక్షత లేదు. దీని యొక్క రాజ్యంలో సభ్యత, దీని యొక్క ప్రజలలో సభ్యత్వం పొందాలంటే ఎటువంటి వివక్షత లేదు. కానీ కొన్ని షరతులు పాటించాలి. ఒక విధమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకున్నప్పుడే ఇదిగో దేని యొక్క రాజ్యానికి ఆహ్వానితులు, దేని యొక్క సన్నిధికి, దేని యొక్క ఆశీర్వాదానికి అర్హులు అని ప్రియ తెలియచేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఏమిటంటే దేవుని యొక్క వాక్యం పట్ల అంకిత భావం కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యం పట్ల, దేవుని యొక్క ఆజ్ఞల పట్ల అంకిత భావం కలిగి ఉండి ధర్మబద్ధమైన జీవితాన్ని ఆజ్ఞానుసారం, ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞానుసారం జీవించడం, ఒక ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని, జీవిత విధానాన్ని అలవాటు చేసుకోవాలి. సత్యమైనటువంటి జీవిత విధానాన్ని అలవాటు చేసుకోవాలి. పవిత్రమైనటువంటి జీవిత విధానాన్ని అలవాటు చేసుకోవాలి. ఎటువంటి వివక్షత లేకుండా ఎప్పుడైతే ఈ విధంగా మన యొక్క జీవితాన్ని ఇదిగో వాక్యానుసారం ధర్మబద్ధంగా, న్యాయంగా, పవిత్రంగా మార్చుకుంటామో అప్పుడు అర్హత పొందగలుగుతాము. అయితే అబ్రహాము ద్వారా తన యొక్క సంతతి ద్వారా అందరూ కూడా ఆహ్వానించబడతారు, అందరూ కూడా ఇదిగో ఆహ్వానం ఇదిగో ఆశీర్వదింపబడతారు, ఆహ్వానించబడతారు అని. సొలొమోను కూడా దేవాలయ ప్రతిష్టలో ఇదిగో తాను ఇదిగో కలగన్నాడు. ఇదిగో అందరూ కూడా ఆ యొక్క దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారని. క్రీస్తు యొక్క జీవితంలో కూడా చూసుకున్నట్లయితే ప్రత్యేక విధంగా ఈనాటి సువిశేషంలో ఇదిగో కనానీయ స్త్రీ వచ్చి ప్రార్థిస్తుంది తన యొక్క కూతురి కోసం స్వస్థతను చేకూర్చమని. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో క్రీస్తు ప్రభు ఇదిగో తనతో సంభాషించడం ద్వారా ఇదిగో తాను చూపించినటువంటి యొక్క విధేయత, యొక్క విశ్వాసము, ప్రేమ, ఇదిగో ప్రత్యేక విధంగా యొక్క వినయము, ఇదిగో దీని ద్వారా ఇదిగో తన యొక్క జీవితాన్ని యొక్క అర్హతను పొంది ఇదిగో దేని క్రీస్తు నుంచి ఇదిగో ప్రత్యేక విధముగా ఆశీర్వాదాన్ని స్వీకరించగలిగింది. ప్రియ సహోదరి సహోదరుల, కనానీయ స్త్రీ ఇదిగో ఆ యొక్క పేరులోనే ఉంది దేవుని నుంచి ఆ యొక్క యూదా ప్రజల ప్రకారము దీని యొక్క ఆశీర్వాదం నుంచి మినహాయింపు, వారికి అవకాశం లేదు అని, వారు అర్హులు కాదు, ఆహ్వానితులు కాదు అని. కానీ క్రీస్తు ప్రభు సంభాషిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, తనతో ఆ యొక్క స్త్రీతో సంభాషిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. తనలో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని, ప్రేమను, ఆ యొక్క వినే వినయాన్ని తీసుకొని వస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, తనకెదురైనటువంటి యొక్క సవాళ్ళలో, తనకు ఎదురైనటువంటి యొక్క ఇదిగో వ్యతిరేకతలు విశ్వాసాన్ని, అచంచలమైనటువంటి విశ్వాసాన్ని, పట్టుదలను చూపించింది. క్రీస్తు ప్రభు శక్తి గలవాడు, అధికారం ఉంది. ఇదిగో ప్రభు యొక్క శక్తి ద్వారా స్వస్థతను నా యొక్క కుమార్తె పొందగలదని నమ్మి ఉంది. ఇదిగో వ్యతి ఎదురైనటువంటి యొక్క సవాళ్ళలో యొక్క వినయాన్ని చూపించింది, నిరుత్సాహం చెందకుండా వినయాన్ని చూపించింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే తన యొక్క కుమార్తె పట్ల ప్రేమను, కుటుంబం పట్ల ప్రేమను చూపించింది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు కోరుకునేది ఇదే. దేని యొక్క సన్నిధిలో దేని యొక్క ఆశీర్వాదాలు మనం పొందాలంటే మనం చూపించవలసినది ఇటువంటి జీవన విధానమే. క్రీస్తు ప్రభు యొక్క దేవుడు కోరుకునేది ఇటువంటి జీవన విధానం ద్వారా ఆహ్ ఇదిగో ఆహ్వానించబడిన మనం ఆ యొక్క అర్హతను, యోగ్యతను కూడా సంపాదించుకోగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి.
మనలో ఎటువంటి వివక్షత ఉండకూడదు. దేవుని సన్నిధిలో ఎటువంటి వివక్షత ఉండదు. ఇదిగో జాతి, కులము, రంగు అనేటువంటి వివక్షత ఉండదు. అందరూ కూడా ఆహ్వానితులే. అందరూ కూడా ఇదిగో ప్రధా అందరూ కూడా ఇదిగో కృషి చేయాలి అర్హత పొందడానికి. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఎవరైతే ఇటువంటి జీవన విధానం, ధర్మబద్ధమైనటువంటి జీవన విధానాన్ని, మేము ప్రేమ, ఇదిగో ఇటువంటి పవిత్రమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటారు, పాటిస్తారు, వారు అర్హత సాధిస్తారు దీని యొక్క రాజ్యానికి, సన్నిధికి, ఆశీర్వాదానికి అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి జీవన విధానాన్ని మనం కూడా అలవాటు చేసుకోవడానికి. కానీ ప్రస్తుత సమాజంలో ఇదిగో దీనికి వాక్యాన్ని ఎవరికి అనుగుణంగా వారు మార్చుకొని బోధిస్తున్నారు, పాటిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుల, వాక్యం ఈరోజు స్పష్టంగా తెలియజేస్తుంది, ఇదిగో మనల్ని హెచ్చరిస్తుంది కూడా. దీనికి వాక్యాన్ని మీకు అనుగుణంగా మార్చుకోవడం కాదు, మీ యొక్క జీవితాన్ని దేనికి వాక్యానుసారంగా మార్చుకోండి, దీనికి ఆశీర్వాదాన్ని పొందండి అని మనం కూడా ప్రార్థన చేసుకుందాం దీనికి సహాయం కోసం, ఇటువంటి జీవిత విధానాన్ని అలవాటు చేసుకోవడానికి. పిత, పుత్ర, పవిత్ర.